గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా do or die app ఉంటుంది గ్రూప్ 2 పర్పస్, దాన్ని డౌన్లోడ్ చేయండి, డెఫినెట్లీ ఉపయోగపడుతుంది. సబ్ ఇన్స్పెక్టర్ రిజల్ట్స్ ఒకవేళ రేపో ఎల్లుండో ఎప్పుడైనా విడుదలైనా కూడా వచ్చినా రాకున్నా దాని గురించి పెద్దగా ఆలోచన చేయకండి. ముందు గ్రూప్ 2 మంచి సర్వీసులు ఉన్నాయి, గ్రూప్ 1 సర్వీసులు ఉన్నాయి, దానికి ప్రిపేర్ అయ్యే ప్రయత్నం చేయండి. దీంట్లో భాగంగా ఏదైతే సబ్ ఇన్స్పెక్టర్కి సంబంధించి last time official cut offs ఎలా ఉన్నాయి ఒకసారి చూస్తే మీరు కూడా ఒక అంచనాకు రావచ్చు. ఇవన్నీ మనం ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ పేపర్ కూడా ఆల్మోస్ట్ ఆల్ లాస్ట్ టైం మాదిరిగానే ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. కాబట్టి దాంట్లో భాగంగా లాస్ట్ టైం సబ్ ఇన్స్పెక్టర్కు సంబంధించినటువంటి కట్ ఆఫ్లను చూస్తున్నాం, సివిల్ ఎస్ఐకి సంబంధించి ఓన్లీ. సో ఇది కనిపిస్తుంది cut off marks zone 6th Hyderabad range. Last time 2 జోన్లు ఉన్నాయి. సో జనరల్ ఓసీలో చూసినప్పుడు ఈ కట్ ఆఫ్ని ఇక్కడ కనిపిస్తుంది సార్, ఆల్రెడీ మనకు 255 ఉంది సార్. ఇది 30% ఓపెన్ అనుకున్నప్పుడు. ఇక మళ్ళీ జనరల్ ఓపెన్ అన్నప్పుడు 255 మార్కింగ్ ఉంది. ఎక్కడ? హైదరాబాద్ జోన్లో, అంటే 6th జోన్లో. అప్పుడు దాని 6th zone అంటున్నాం. Open cut off last time 255, ఉమెన్కి మాత్రం 221 ఉంది సార్ ఓపెన్ ఉమెన్కు సంబంధించి. ఇక అదేవిధంగా బీసీఏ వాళ్ళకు 234 అండ్ ఉమెన్కి అయితేనేమో 205, బీసీబీ వాళ్ళకు 249, ఉమెన్కి అయితేనేమో 239, బీసీసీ వాళ్ళకు 212, ఉమెన్కి అయితేనేమో 210, బీసీడీ వాళ్ళకు 250, ఉమెన్కి అయితేనేమో 217. డేట్ ఆఫ్ బర్త్లు కూడా ఇచ్చారు. అంటే ఒకే మార్కింగ్ మీద ఉన్నప్పుడు ఎవరు పెద్ద అయితే వాళ్ళకి మాత్రమే ఇస్తారు, వాళ్ళకి నెక్స్ట్ సారి అవకాశం ఉండదు కాబట్టి. సో అదేవిధంగా బీసీఈ వాళ్ళకు 224, 197 అనేది కనిపిస్తుంది ఉమెన్కు సంబంధించి బీసీఈలో. ఎస్సీకి 223 కనిపిస్తుంది జనరల్కి, అండ్ ఎస్సీ ఉమెన్కు 205 కనిపిస్తుంది. ఎస్సీలో చాలా తక్కువ ఉంది లాస్ట్ టైం. ఇక అదేవిధంగా సరే ఇక్కడ కనిపిస్తుంది సార్, ఒక్కసారి చూడండి. ఇక ఎస్టీకి 230 కనిపిస్తుంది సార్ జనరల్, అండ్ 208 ఉమెన్కు కనిపిస్తుంది ఎస్టీలో. సో ఎక్స్ సర్వీస్ మ్యాన్కి అయితే 179 మార్కులకు వచ్చింది సార్. ఇది లాస్ట్ టైంకు సంబంధించినటువంటి కట్ ఆఫ్లకు సంబంధించినటువంటి మెయిన్ సార్. ఇక వేరే జోన్కు సంబంధించి ఇది ఒక జోన్, ఇదేమో ఏది 6th zone అన్నాం. మరి 5th zone cut ఆఫ్లో ఎలా ఉన్నాయి చూడండి సార్ ఒకసారి. సో అంతకంటే ముందుగా మీకు ఒక చిన్న రిక్వెస్ట్ సార్, మన గ్రూప్ 2కు సంబంధించి ఎకానమీ నాగార్జున సార్ ఒక్కసారి చూడండి సార్. స్టేట్లో May 31 అంటే రేపటి నుండి ఒక టెస్ట్ సిరీస్ లాంచ్ చేస్తారు వాళ్ళు ఆఫ్లైన్లో హైదరాబాద్లో. సో అడ్రస్ వచ్చేసి ఇక్కడ ఉండి ఉంటుంది కనుక నాగార్జున స్టడీ సర్కిల్, ఇక్కడ ఫోన్ నెంబర్లు ఉన్నాయి, మీరు కాల్ చేయండి. త్యాగరాయ గానసభ వెన్యూ అని కనిపిస్తుంది ఇక్కడ. సో నాగార్జున స్టడీ సర్కిల్ ఇది అంటే గ్రూప్ 2 ఫుల్ ప్యాకేజ్ తోటి ఫుల్ అంతా 4 పేపర్లు రాస్తున్నామో మీకు 5,000 ఉన్నట్టుంది. ఒక్క పేపర్ కూడా రాయొచ్చట, థర్డ్ పేపర్ ఎకానమీకి సంబంధించి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే దాంట్లో ఎగ్జామ్ కండక్ట్ చేసిన దాన్ని బట్టి ఏదో ఆ ప్రొసీజర్లో ఫస్ట్ సెకండ్ థర్డ్ ర్యాంకులు తీస్తారట ప్రతిసారి రాసినప్పుడు. క్యాష్ ప్రైజెస్ కూడా ఉంటాయట, 5,000, 3,000, 2,000. సో ఫుల్ డీటెయిల్స్ కోసం ఇదైతే చూడండి, ఇక్కడ కనిపిస్తాయి కదా సార్, ఈ నెంబర్లకు కాల్ చేయండి. సరే, మనమైతే ఇది చూద్దాం చూడండి. ఇదేమో వాళ్ళ షెడ్యూల్ సార్. మే 31 రోజు ఇంకో నేషనల్ ఇన్కమ్ గ్రోత్ డెవలప్మెంట్. రేపు 7 o'clock మీరు అక్కడ కంపల్సరీ ఉండండి. ఉంటే ఆ కాల్ చేయండి, లేకపోతే ఆ కాల్ చేస్తే వాళ్ళు ఇప్పుడు కూడా లిఫ్ట్ చేస్తారు, మీరు కాల్ చేయండి, ఓకేనా. ఇది షెడ్యూల్ ఎప్పటిదాకా గ్రాండ్ టెస్ట్లు ఉన్నాయి, గ్రాండ్ 1 2 3 4 ఉన్నాయి. ఫస్ట్ ఏమో చాప్టర్ వైజ్గా ఉన్నట్టుగా మనకి టేబుల్ కనిపిస్తుంది. మీరు ఫుల్ డీటెయిల్స్ కోసం మాత్రం కాల్ చేయండి, ఓకేనా. ఇది చూడండి సరిగా. సో ఇదేమో అదే అన్నాం కదా సార్. ఇక వరంగల్ రేంజ్కి సంబంధించి, ఇది వరంగల్ రేంజ్కి సంబంధించి కనిపిస్తుంది సార్. ఒకసారి మీకు పెద్దగా చూపిస్తా. అంటే 5వ జోన్కి సంబంధించి సార్ లాస్ట్ టైం. సో 5వ జోన్కి సంబంధించి లాస్ట్ టైం 30% ఓపెన్ అన్నప్పుడు నాన్ లోకల్ కోట వాళ్ళకు 259 ఉంది. ఇక అదేవిధంగా ఓసీకి సంబంధించి ఓపెన్ జనరల్కి సంబంధించి అంటే ఇక్కడ లోకల్ 259 ఉంది, ఉమెన్కి ఏమో 228 ఉంది, బీసీఏలేమో 244 ఉంది, ఉమెన్కి ఏమో 217 ఉంది, బీసీబీలేమో 253 ఉంది, ఉమెన్కి ఏమో 218 ఉంది, బీసీసీకి ఏమో 195 ఉంది అండ్ 184 ఉంది ఉమెన్కి, చాలా తక్కువ బీసీసీకి. ఇక బీసీడీకి 255, 224 ఉంది, బీసీఈకి 230, 215 ఉంది, ఓకేనా. సో ఇంకేముంది సార్, ఎస్సీకి 231 ఉంది, 209 ఉంది ఉమెన్కి, ఎస్సీ జనరల్కు 231, ఇక ఎస్టీకి 239 జనరల్కి ఉంది, 216 ఉమెన్కి ఉంది. సో అంటే కొద్దిగా ఏంటంటే ఇది ఎక్కువ ఉంది సార్. అంటే ఈ జోన్లో కట్ ఆఫ్ అనేది ఓపెన్ కట్ ఆఫ్ 259, 228 ఉంటే ఇక్కడ మాత్రం మన హైదరాబాద్కు సంబంధించి అంటే 6th జోన్కి సంబంధించి మాత్రం ఇది వరంగల్ జోన్కి 259, 228 ఉంది last time. But last time 6th zone విషయంలో మాత్రం 255, 221 ఉంది, అంటే చాలా తక్కువ ఉంది. జనరల్ వాళ్ళకు 4 మార్కులు తక్కువ ఉంది 6th zone 5th జోన్తో పోల్చినప్పుడు. అండ్ అదేవిధంగా జనరల్ ఉమెన్ వాళ్ళకు 221 అంటే అదెంత అన్నాం సార్, అదేమో ఉమెన్కి వచ్చేసామో 228 అంటే అట్లా కూడా వీళ్ళ ఒక 7 మార్కులు తక్కువ ఉంది. ఇది లాస్ట్ టైం కట్ ఆఫ్లకు సంబంధించిన సమాచారం sir. Constable official cut offs అన్నీ కూడా ఉన్నాయి. ఇంకా దీనికి సంబంధించి మీరు కింద కామెంట్ చేయండి, ఏదైతే డౌట్ ఉందో అన్ని కట్ ఆఫ్లు మన దగ్గర ఉన్నాయి. ఏది జైలు వార్డెన్ ఫైర్ కూడా అన్నీ ఉన్నాయి. ఆ కింద కామెంట్ రూపంలో మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తా. Do or die app download చేయండి సార్. గ్రూప్ 2కు ఎక్సలెంట్. మేము జెన్యూన్గా అభూత కల్పనలా చెప్తాం, ఏది నిజం ఉంటే అదే, మా వల్ల అయ్యేదే చెప్తాం. ఈ దీంట్లో ఒక 135 తేగలుగుతామనంటే 135 తీసుకొచ్చే బాధ్యతాయుతంగా పనిచేస్తాం, ఓకేనా. సో డెఫినెట్లీ do or die యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.